అందరూ బాగున్నారా? చూడండి, ఈ రోజు అయితే కనుక బంపర్ ఆఫర్తో అక్క చెల్లెమ్మలకు ఒక రేంజ్లో శారీస్ అయితే ఇస్తున్నాము.
లడ్డు కావాలా నాయనా?
చూడండి, వెయ్యికి ఐదు చీరలు ఇవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అసలు నమ్మలేని ఆఫర్ ఇది. వెయ్యికి ఐదు చీరలు అన్నమాట. ఓకేనా? ఇందులో వచ్చేసి వెయ్యికి ఐదు వస్తాయి. ఇంకొచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి అక్క చెల్లెమ్మలు,
ఏమి నాయనా, మరో లడ్డు కావాలా?
వెయ్యికి నాలుగు రెయిన్బో స్టైల్లో ఒక రేంజ్లో అయితే ఉంటాయి. వెయ్యికి నాలుగు చీరలు చూడండి, చూస్తున్నారు కదా, ఒక రేంజ్లో అయితే మనం అమ్మినాం. ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో అమ్మిండే శారీస్ ఇప్పుడు only two two fifty rupees మాత్రమే. చూడండి చూడండి అక్షరం కలర్స్ మోడల్స్ ఒక రేంజ్లో ఉన్నాయి చూడండి. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. వెయ్యికి నాలుగు చీరలు, అవి వచ్చేసి వెయ్యికి ఐదు చీరలు. మీకు ఏ స్టైల్లో కలిగినా కూడా ఉంటాయి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది డిజైన్లు. సండే బంపర్ ఆఫర్ ఉంటుంది. చూడండి అక్కచెల్లంలో క్లాత్ చూడండి, జార్జెట్లో చూడండి. క్లాత్ అయితే కనుక హెవీ హెవీ క్లాత్, ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. ఓన్లీ రెండు వందల యాభై. ఇది రెండు వందల యాభై. చూడండి అక్కచెల్లంలో ఇంత క్వాలిటీ చీర రెండు వందల యాభై ఎక్కడ దొరుకుతుందా? ఒక బ్రాండెడ్ నారాయణ తప్ప ఎవ్వరు ఆఫర్ ఇవ్వలేరు. వచ్చేయండి, సండే సందడి చేయండి. ఓల్డ్ టౌన్ నీలం ట్యాక్స్ కార్డ్ వచ్చేయండి. ఓకే, బాయ్ బాయ్ కలు,
వదినములు మీ అన్నయ్య చీరలు వచ్చిన సమరంలో మీకు చెప్పడం మర్చిపోయాడు. మీకు యూనిఫామ్ పర్పస్ కూడా దొరుకుతాయి వదినములు. చూడండి, మీకు కలర్ చార్ట్ అయితే ప్రతి డిజైన్ కి ఎనిమిది కలర్స్ ఉన్నాయి. అలాగే మీకు ఇదే కలర్ ఎన్ని పీసు కావాలన్నా, ఇరవై పీసు కావాలా, ముప్పై కావాలా, నలభై కావాలా, ఎన్ని కావాలన్నా ఇచ్చేస్తాము. యూనిఫామ్ పర్పస్ కి యూజ్ అవుతాయి. మంచి colour combination, eight colour chart ఉంది. మీకు ఈ పీస్ వస్తే ఆ పీస్ తీసుకోవచ్చు. మేనే చెప్పే ఆఫర్ మీకు అందుబాటులో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.
బాయ్ బాయ్ కలు.